రాజధాని అమరావతిలో మలివిడత భూ సమీకరణకు మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. తొలి విడత భూ సమీకరణకు వర్తించిన నిబంధనలే దీనికి వర్తింపజేయాలని నిర్ణయించింది. రైతులకు మరింత మేలు చేసేలా పరిహారం ఉంటుందని ప్రభుత్వం వెల్లడించింది. ఏడాదిలోగా రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కరించాల్సిందేనని డెడ్లైన్ విధించిన సీఎం పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణతో రెచ్చగొట్టే ధోరణిలో కాకుండా సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించుకుందామని మంత్రులకు సూచించారు.
ప్రపంచస్థాయి నగరంగా తీర్చిదిద్దుతున్న అమరావతిలో మరిన్ని మౌలిక సౌకర్యాల కల్పనకు చేపట్టనున్న మలివిడత భూ సమీకరణకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతిలో తొలివిడత భూ సమీకరణకు వర్తించిన నిబంధనలే మలివిడతకు వర్తింపజేయాలని నిర్ణయించారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకునే అమరావతిలో శాశ్వత నిర్మాణాలు చేపడుతున్నట్లు మంత్రి పార్థసారథి వెల్లడించారు. గతంలో తలెత్తిన ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని భూ సమీకరణలో చిన్న చిన్న మార్పులు చేసినట్లు పార్థసారథి తెలిపారు. సీఆర్డీఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలతో పాటు అమరావతిలో టెండర్లు దక్కించుకున్న సంస్థలకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్నారు. అలాగే రాష్ట్రంలో పలు సంస్థలకు భూ కేటాయింపులకు మంత్రివర్గం ఆమోదించిందన్నారు.
Land pooling scheme, Andhra Pradesh capital region land pooling scheme formulation and implementation rules twenty twenty five ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. రాష్ట్ర రాజధాని అమరావతిని ప్రపం ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని, భవిష్యత్తులో అవసరాల కోసం భవిష్యత్తు అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ land pooling rules twenty twenty ఫైవ్ని frame చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను. దేశంలోని ఇతర నగరాలతో పోటీ పడే విధంగా ఈ అమరావతిలో ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ప్రపంచ స్థాయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ యూనివర్సిటీస్ని తీసుకురావడం కానివ్వండి అమరావతికి, అదేవిధంగా హాస్పిటల్స్, ప్రపంచ స్థాయి హాస్పిటల్ వైద్యాన్ని ఇక్కడ అందించే, హెల్త్ ఇక్కడ అందించే విధంగా హాస్పిటల్ ఏర్పాటు చేయటం కానివ్వండి, బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, వీటన్నిటిని ఏర్పాటు చేసిన తర్వాత భవిష్యత్తులో అవసరాల కోసం మరి ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అప్పుడు ల్యాండ్ పూలింగ్ చేసిన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని, అప్పుడు రికార్డ్ పరంగా ఎదుర్కొన్న సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఈ రూల్స్ అన్నింటినీ కూడా చిన్న చిన్న మార్పులు చేయడం కానివ్వండి, లేకపోతే ప్రజలకి ఇంకా మెరుగైన విధంగా ఈ రూల్స్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
పోలవరం బనకచర్ల అనుసంధానంపైన మంత్రివర్గం సమావేశం ముగిసిన తర్వాత చంద్రబాబు మంత్రులతో చర్చించారు. ఈ వ్యవహారంలో తెలంగాణతో రెచ్చగొట్టే ధోరణిలో కాకుండా సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించుకుందామని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. తెలంగాణకు ఉన్న అన్ని అనుమానాలు నివృత్తి చేద్దామన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా వరద జలాల్ని మాత్రమే వాడుకుంటున్నామన్న ఆయన దీనిపై తెలంగాణకు ఎలాంటి నష్టమూ లేదని స్పష్టం చేశారు. పోలవరం బనకచర్లపై నేతలంతా మాట్లాడాలని సీఎం సూచించారు.
కేవలం రాజకీయం కోసమే తెలంగాణలో కొందరు అభ్యంతరాలు చెబుతున్నారని విమర్శించారు. ప్రధానికి లేఖ రాద్దామని పలువురు మంత్రులు సూచించగా సందర్భానుసారం సరైన సమయంలో నిర్ణయం తీసుకుందామన్నారు. ప్రజలకు వాస్తవాలు వివరించాల్సిన బాధ్యత మంత్రులు, నాయకులపై ఉందని చంద్రబాబు తెలిపారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు అవసరమైతే కేంద్రం జోక్యం కూడా అవసరమని చెప్పారు. విషయం అర్థమయ్యేలా చెప్పేందుకు అవసరమైతే కేంద్రం ద్వారా ఓ సమావేశం కోరదామన్నారు. సున్నితమైన బనకచర్ల ప్రాజెక్టుపై నేతలు పూర్తి అవగాహనతో జాగ్రత్తగా మాట్లాడాలని సూచించారు.
ఎటువంటి కాంట్రవర్సీకి అవకాశం లేకోకుండా రెండు రాష్ట్రాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ దీని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఆలోచనగా ఉంది. తప్పకుండా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో, ఆ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి బనకచర్ల సాధించాలనే నిర్ణయంతో ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. అంతేగాని ఎవరికి నష్టం చేయాలని కానీ, ఎవరి హక్కులో తీసుకోవాలని కానీ ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు. ఏదైతే వృధాగా సముద్రంలోకి నీరు పోతున్నాయో మూడు వేల టీఎంసీలు, చెరువు రెండు వందల టీఎంసీలు వచ్చినా కూడా రెండు రాష్ట్రాలు కూడా సస్యశ్యామలం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. దీని మీద ఎటువంటి కాంట్రవర్సీ లేకోకుండా ఈ ప్రాజెక్ట్ ను సాధించాలని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నారని చెప్పేసి నేను మనవి చేస్తాను.
ఏడాదిలోగా అన్ని రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలని ముఖ్యమంత్రి మరోసారి తేల్చి చెప్పారు. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో ఇబ్బందులు ఉంటే ఎన్నిసార్లైనా తనతో మాట్లాడొచ్చని స్పష్టం చేశారు. సాంకేతిక సమస్యల సాకుతో సమస్య దాటవేత ధోరణి సరికాదన్నారు. రెవెన్యూ సమస్యలపై తాను తరచూ అడుగుతూనే ఉంటానని గట్టిగా చెప్పారు. అమరావతిలో వివిధ కార్యక్రమాల నిర్వహణకు ప్రభుత్వ పరంగా కన్వెన్షన్ కేంద్రం ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాలు ఇన్ఛార్జి మంత్రి నేతృత్వంలో జిల్లా స్థాయిలో నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత నియోజకవర్గ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించాలని స్పష్టం చేశారు. జులై ఒకటి నుంచి ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్లి కూటమి ఏడాది విజయాలను ప్రజలకు వివరించాలన్నారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణ, పర్యవేక్షణ, విరాళాలకు ఓ ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అన్ని నియోజకవర్గ కేంద్రాల్లోనూ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. పొగాకు, మామిడి, కోకో రైతులను ఆదుకున్నామన్న సీఎం చేసిన మంచి పనిని ప్రజలకు చెప్పుకోవడంలోనూ నాయకులు విఫలమవుతున్నారన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రులు డీఆర్సీ సమావేశాలు నిర్వహించాలని సీఎం ఆదేశించారు. అనకాపల్లిలో స్టీల్ పరిశ్రమ పనులు అక్టోబర్లో ప్రారంభించి తొలి దశను రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా అందుబాటులోకి తీసుకురావాలని సీఎం ఆదేశించారు. విజయవాడలో అంబేద్కర్ విగ్రహం నిర్వహణ బాధ్యతను పర్యాటక శాఖకు అప్పగించాలని నిర్ణయించారు.